న చ మాం తాని కర్మాణి నిబధ్నంతి ధనంజయ. ఉదాసీనవదాసీనం అసక్తం తేషు కర్మసు.
ఓ సిరి సంపదలను జయించేవాడా, ఈ కార్యములు ఏవీ నన్ను బంధించలేవు. నేను ఒక తటస్థ పరిశీలకుడిగా ఈ కర్మల్ని ఏవి నన్ను అంటకుండా అనాసక్తితో ఉంటాను. భౌతిక శక్తి చైతన్యరహితమైనది, కానీ దానికి భగవంతుడి నుండి ప్రేరణ లభించినప్పుడు అది చైతన్యవంతమైనట్లుగా ప్రవర్తించటం ప్రారంభిస్తుంది. అది వంటింట్లో పటకారులాగా పనిచేస్తుంది. అది ప్రాణం లేని వస్తువు, కానీ వంటవాని చేతిలో ఉంటే దానికి చలనం వచ్చి ఎంతో వేడిగా ఉన్న గిన్నెల్ని లేపుతూ అద్భుతమైన పనులు చేస్తూ ఉంటుంది. అదే మాదిరిగా స్వయంగా భౌతిక శక్తిని ఏ పని చేయగలిగే శక్తి అదే మాదిరిగా స్వయంగా భౌతిక శక్తికి ఏ పని చేయగలిగే శక్తి లేదు. భగవంతుడు ఈ జగత్తుని సృష్టించటానికి సంకల్పించినప్పుడు ఆయన తన యొక్క భౌతిక శక్తి వైపు చూస్తాడు మరియు దాన్ని చైతన్యవంతం చేస్తాడు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.